Hi friends, సుబహానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే బేస్తవారము నవంబరు రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది అన్న స్టాకు ఉంచుకోవాలంటే నేను చాలామందికి అన్న ఉంచుకోండి అని చాలా వరకు చెప్పా. కానీ దయచేసి, ఎందుకంటే ఉంచుకున్న ప్రమాదమే, ఉంచుకోకపోయినా ప్రమాదమే. ఎందుకంటే మనము ఇప్పుడు ఇది గాల్లో దీపం మాదిరి ఉంది. ఎందుకంటే రోజు మూడు లక్షల బస్తాలు పెడుతున్నారు ఒక్కొక్క ఏరియాలో. గుంటూరులో మూడు లక్షల బస్తాలు, బ్యాడిగిలో అరవై డెబ్బై వేల బస్తాలు వస్తూ ఉన్నాయి. మార్కెట్ పెరిగిద్ది తగ్గిద్ది అంటే రోజు పదివేలు కొత్తవి వస్తున్నాయి. సింధనూరు చిన్న మార్కెట్ ఐదు వేలు వస్తున్నాయి. ఏం చేయాలన్నా అర్థం కావట్లేదు, వ్యాపారస్తులకు అర్థం కావట్లే, అక్కడ ఉన్న కొట్లోళ్ళకి అర్థం కావట్లే, రైతులకు మైండ్ పోతుంది అడిగిన తర్వాత ఇంత సరుకు నుంచి వస్తుందా అని. పోయిన సంవత్సరం సరుకు వస్తుందేమని చాలామందికి అంచనా. ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ వర్షం అయితే మాత్రం ఒక గంట నుంచి మాకైతే పడతా ఉంది. నేను దగ్గర దగ్గర నాలుగు యాభైకి వచ్చాము ఇక్కడికి, దగ్గర దగ్గర పడతనే ఉంది. వీడియో తీయడానికి చాలా ఇబ్బంది పెడతా ఉంది అనమాట. ఖచ్చితంగా ఈరోజు ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు బ్యాడిగి మార్కెట్ చెప్పుకుందాం. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు దగ్గర దగ్గర యాభై వేల బస్తాలు అయితే కొత్తవి కానీ ఏసీలోటి కానీ రావడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా వరంగల్ మార్కెట్కు దగ్గర దగ్గర ఏడు వేల బస్తాలు అయితే రావడం జరుగుతూ ఉంది. ఇంకా గుంటూరు మార్కెట్కు ఈరోజు లక్ష వచ్చినాయి, పాత ఒక రెండు రెండున్నర లక్ష దాకా ఉంటాయి. ఖమ్మం మార్కెట్కు పదివేల బస్తాలు. ఇంకా నందూర్బార్ కానీ దాముండు అంటే ఎంపీ కానీ రెండు ఏరియాల్లో ఒక ఒక ఏరియాలో పదిహేను వందల బస్తాలు వచ్చినాయి, ఒక ఏరియాలో ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. అసలు మార్కెట్ పెరుగుద్దా తగ్గిద్దా అనేది ఎవ్వరు కూడా నాకు తెలిసినంత వరకు ఎవరు అంచనా వేయడానికి వేయ వేయాలనే ఆలోచన కూడా చాలా వరకు దూరంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. యూట్యూబర్స్తో తస్మాత్ జాగ్రత్త అని ఒక వీడియో చేసాం. మళ్ళీ త్వరలో యూట్యూబర్స్ చాలా మంది రేటు పెరిగిద్ది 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 అని చెప్పాడు చాలామంది. అంటే అందులో నేను కూడా ఉన్నా, మళ్ళీ నేనేమి సపరేట్ అని కాదు, చాలామంది చెప్పారు. కానీ చాలామంది అసలు నేనన్నా సగమన్నా అమ్ముకోండి సగం ఉంచుకోండి అని చెప్పారు. కొంతమంది అసలు అమ్మొద్దు మార్కెట్ వస్తుంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. హైదరాబాద్ మార్కెట్కి ఈరోజు వెయ్యి బస్తాల దాకా రావడం అయితే జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా చేస్తారని అయితే నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం డైలీ వీడియో చేయాలంటే మీ మీ దగ్గర నుంచి నాకు బూస్టింగ్ వస్తేనే ఖచ్చితంగా మీ ఏరియాలో వర్షం పడుతుందా పడట్లేదా, వర్షం పడుతుంటే ఖచ్చితంగా మనకు వర్షం పడుతుందని చెప్పండి. రాష్ట్ర నాకు తెలిసి కర్ణాటక చూస్తున్నారు, మంది తమిళనాడు చూస్తున్నారు. మీ ఏరియాలో వర్షం పడుతుంటే తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇంకా తెలంగాణ కానీ ప్రతి మన మూడు రాష్ట్రాలు మెయిన్ అనుకోండి, ఈ మూడు రాష్ట్రాల్లో వర్షం పడుతుంటే ఎంత మోతాదులో పడుతుంది, పొలాలలో నీళ్లు నిలబడే అవకాశం కనిపిస్తూ ఉంది. మా దగ్గరలో అయితే మాత్రం ఇదే విధంగా వర్షం పడితే కొంచెం నిలబడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈరోజు ఫస్ట్ హైదరాబాద్ మార్కెట్ చెప్పుకున్న తర్వాత మనము బ్యాడిగి మార్కెట్కి వచ్చేద్దాం. తేజాలు పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు, కానీ మనకు రిపోర్ట్ వస్తున్నంత ఈజీగా అయితే అక్కడ లేదు. దగ్గర దగ్గర పదహైదు వేల వరకే లాస్ట్ నడుస్తూ ఉందని చెప్తా ఉన్నారు. ఆర్మూరు పదివేల కానించి పద్నాలుగు వేలు, కానీ ఎనిమిది ఎనిమిది వేల కానించి పదివేలు పదకొండు వేల వరకు మాత్రమే నడుస్తూ ఉంది. Syngenta double five three one పదివేల కానించి పదమూడు వేలు, సూపర్ టెన్లు పదివేల కానించి పద్నాలుగు వేలు, three four one two seven three D D two zero four three number five క్వాలిటీలు అన్నీ మొత్తం పదివేల కానించి పద్నాలుగు వేలు, నాలుగు వేలు తగ్గింది. వ్యాపారస్తుడు ఎంత నష్టపోతాడు చూడండి. రైతు గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు, ఎందుకంటే రైతు ఆల్రెడీ ఒక వంద మందిది ఒక్క రై ఒక్క వ్యాపారస్తుడు నష్టపోతుంది కాబట్టి నేను వ్యాపారస్తుని గురించి మాట్లాడుతున్నా. నువ్వు వ్యాపారస్తుడు కాబట్టి వ్యాపారం అంటే రైతు నష్టపోతాడు, కానీ వ్యాపారస్తుడు అంత నష్టపోడు. అతనికి పదహైదు వేలు అమ్మినా సొమ్ము అయింది. తేజ తాలు ఎనిమిది వేల కానించి తొమ్మిది వేలు, బాగుంటే పదివేలు అంట. సీడ్ తాలు అయితే ఐదు వేల కానించి ఆరు వేల ఐదు వందలు. ఇంకా న్యూ అరైవల్స్ వచ్చేసరికి అవి కూడా దగ్గర దగ్గర ఒక వెయ్యి బస్తాలు రావడం జరిగింది. కొంచెం తరిచినవి, పండు రకాలు కోయడం అటువంటి రకాలని కూడా ఎనిమిది వేల కానించి పన్నెండు వేలు. డీడీలు Armoor three four one Byadgi రకాలని పదివేల కానించి పదమూడు వేలు, తాలు నాలుగు వేలు అంట. ఆల్ వెరైటీస్ అయితే వీక్ క్వాలిటీ వస్తూ ఉన్నాయంట. ఇంకా నందూర్బార్ అయితే అరవై వేలు పదహైదు వందల క్వింటాలు వచ్చినాయంట. ఎక్కువ శాతం తరిసిన తేజానే రావడం జరుగుతుంది, అవి ఐదు వేలు వేసిందంట. మీడియాలో అయితే నాలుగు వేల కానించి నాలుగు వేల ఐదు వందలు. లాలీ అయితే మాత్రం రెండు వేల నాలుగు వందల కానించి మూడు వేలు అంట. ఎంపీలో ఇంకొక మార్కెట్ వచ్చేసరికి అరవై వేలు వచ్చేసరికి ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. మహి అనేది తేజాలా కలిసిపోద్ది, మన ఆర్మూర్ ఏ విధంగానో అట్లా అది కూడా పదమూడు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేలు, మొన్నటిదాకా పదహారు పదిహేడు వేలు ఉన్నది అది కూడా. డాగి అనేది ఎనిమిది వేల కానించి పదకొండు వేలు, తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి ఆరు వేలు. ఇంకా బ్యాడ్గి మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త ఈ పదివేల బస్తాలు వచ్చినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదివేల ఆరు వందల నుంచి పదమూడు వేలు. కడ్డీ విషయానికి వచ్చేసరికి పదివేల పదిహేడు వేల కానించి ఇరవై రెండు వేలు. టూ జీరో ఫోర్ త్రీ కొత్త నేను చెప్పేది ఇప్పుడు పదమూడు వేల సారీ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. Sarpan one zero two పదమూడు వేల వందల కానించి పదహారు వేలు. నాకు తెలిసినంత వరకు ఆశ వదిలేసి మొత్తం అమ్ముకోండి, ఎందుకంటే ఖచ్చితంగా భవిష్యత్ తరాలకన్నా ఉపయోగపడుతుంది నా ఉద్దేశం. సిఎఫ్లు బిఎఫ్లు అంటే ఓల్డ్ స్టాక్ అంతా పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం, అంతకుముందు సంవత్సరానికి కూడా ఉన్న మహానుభావులు ఉన్నారంట. ఇంకా యాభై వేలు అమ్ముద్దేనేమో ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలలో పెట్టి. డబల్ ఫైవ్ త్రీ వన్ తాళైతే ఆరు వేల కానించి ఏడు వేలు అంట. కడ్డీ బ్యాడీ అయితే ఏడు వేల కానించి తొమ్మిది వేలు అంట. ఏసీ అరవైల్స్ అయితే దగ్గర దగ్గర యాభై వేల బస్తాలు వచ్చినాయి. Dabbi బ్యాడీ విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి ఇరవై ఐదు వేల నూట ఇరవై రూపాయలు. అదే కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి పదివేల కానించి ఇరవై రెండు వేల మూడు వందలు, దగ్గర దగ్గర ఏదో ఒక్కడో చోట ఇరవై మూడు వేలు. ఇంకా గుంటూరు రకాలైతే పదహైదు వేలు.
ఇంకా కడ్డీలు Dabbi బ్యాడిగి పదిహేడు వేల కానీ ఇరవై రెండు వేలు ఎక్కువ వేస్తున్నారు. కడ్డీ డీలక్స్ ఉంటే మంచి క్వాలిటీ ఉంటే మాత్రం బెస్ట్ రకాలు పన్నెండు వేల కాంచి పదిహేడు వేలు, పద్నాలుగు వేల కాంచి పదహారు వేలు కొన్ని క్వాలిటీలు. టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కాంచి పదమూడు వేల ఏడు వందలు పద్నాలుగు వేలు. డబుల్ ఫైవ్ త్రీ వన్ పదివేల కాంచి పదమూడు వేలు. సీడు తాలు మీరు అనుకున్న సర్పన్ డబుల్ ఫైవ్ సీడు తాలు ఐదు వేల కాంచి ఏడు వేలు. మీరు అనుకున్న Sarpan one zero two ఐదు వేల కాంచి దగ్గర దగ్గర పద్నాలుగు పదహైదు వేల వరకు అవి కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న four double one one zero eight one సువర్ణ బ్యాడిగి డీడీలు ఇటువంటి రకాలన్నీ సువర్ణ బ్యాడిగి ప్రతి ఒక్కటి కాశ్మీర్ రాయలు కానీ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర ఐదు వేల కాంచి పదకొండు పన్నెండు పదమూడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదివేల బస్తాలు వచ్చినాయి. అవి తేజాలు వచ్చేసరికి జెండా పాట పదహారు వేల తొమ్మిది వందలు అంటే మార్కెట్ నడిచింది పదహైదు వేల కానించి పదహారు వేలు. గుంటూరు విషయానికి వచ్చేసరికి లక్ష బస్తాలు ఈ రోజు వస్తే పాత రకరకాలుగా మూడు లక్షల బస్తాలు ఉన్నాయి. తేజాలు పదమూడు వేల కానించి పదహారు వేలు, ఎక్కువ శాతం పదమూడు వేల కానించి పదహైదు వేలు వేస్తా ఉన్నారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదివేల కానించి పదమూడు వేలు, Syngenta బ్యాడ్కి పదివేల కానించి పదమూడు వేలే, డీడీలు పదమూడు పదివేల కానించి పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్లు పదకొండు వేల కానించి పదహైదు వేలు, నెంబర్ ఫైవ్లు పదకొండు వేల కానించి పదహైదు వేలు, టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పన్నెండు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఎప్పటికైనా చూసుకోండి, త్రీ ఫోర్ వన్లు నెంబర్ ఫైవ్లు త్రీ థర్టీ ఫోర్లు ఇవన్నీ యావరేజ్గా ఒకటే మార్కెట్ నడుస్తూ ఉంటాయి. సూపర్ టెన్లు పద్నాలుగు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు అంటే ఐదు వేల కానించి కూడా వేస్తా ఉన్నారు క్వాలిటీని బట్టి. మీడియం మీడియం బెస్ట్లు అయితే పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు, Armor పదివేల కానించి పన్నెండు వేలు, స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, రోమి ట్వంటీ సిక్స్ పదమూడు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు, two zero four three quality విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పదమూడు వేలు, క్లాసిక్ పదివేల కానించి పదకొండు వేల ఐదు వందలు, బుల్లెట్లు పదివేల కానించి పద్నాలుగు వేలు, బంగారం పదివేల కానించి పద్నాలుగు వేలు, బిఎఫ్ క్వాలిటీలు అయితే మరీ ఘోరం చూసుకోండి ఐదు వేల కానించి తొమ్మిది వేల ఐదు వందల వరకు వేస్తా ఉన్నారంట. తేజ అయితే మాత్రం కింటాకు ఇరవై వేలు పోతాయి. తేజ తాలు అయితే ఐదు ఏడు వేల కానించి ఎనిమిది వేల ఐదు వందలు, తా సీడ్ తాలు అయితే నాలుగు వేల కానించి ఏడు వేలు. వరంగల్ మార్కెట్కి అయితే ఈరోజు ఏడు వేల బస్తాలు వస్తే తేజాలు పద్నాలుగు వేల కానించి పదహారు వేలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కానించి పదహైదు వేలు, వండర్ హార్ట్ పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు. అగ్ని అయితే మాత్రం పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా అన్ని మార్కెట్ల గురించి అయితే మనమైతే చెప్పడం అయితే చర్చించడం అయితే జరిగింది. ఓవరాల్గా అయితే మార్కెట్ నడుస్తూ ఉంది. దయచేసి ఇప్పటి నుంచి అయినా సరే చాలా వరకు అమ్ముకోవడానికి ట్రై చేయండి. సగం సగం అమ్మండి, మీ ఖర్చులకు అవసరం ఉన్నదానికి అమ్ముకోండి, తర్వాత కావాలంటే ఉంచుకోండి. పోయిన సంవత్సరాన్ని ఉంటే మాత్రం దయచేసి ఉంచొద్దు, ఈ సంవత్సరాన్ని ఉంటే ఉంచుకోండి, ఏది మీ ధైర్యం ఉంటే. పోయిన సంవత్సరాన్ని ఉంచుకొని అవి ఇంకా కుళ్ళిపోతుంటాయి నాకు తెలిసి. చూసుకోండి, క్వాలిటీ బాగుంటే ఉంచుకోండి మీ దగ్గర ధైర్యం ఉంటే. ఎందుకంటే ఏదో రెండు మూడు నెలల తర్వాత ఎట్టుండి ఎట్టు వస్తుందో తెలియదు. పంటలు చూడండి, ఈ విధంగా వర్షం పడితే ఎక్కడ ఏం జరిగిద్ది కూడా తెలియదు. వాస్తవంగా ఇప్పుడు నా నాకు తెలిసి మీరు వీడియో చూస్తున్నప్పటి నుంచి కూడా దగ్గర దగ్గర చాలా వర్షం పడతా ఉంది. మేము కూడా చాలా ఒలిపిరి కొడుతున్నా ఏం కొడుతున్నా చేయాలని ఫిక్స్ అయి చేస్తా ఉన్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.